నా పెళ్లికి రెండు వందల ఏళ్ళు పడుతుంది. నా కోటిగాడు జోకులు వేస్తున్నాడు సార్. ఆ పుట్టగాడు ఒప్పుకోవట్లేదు. మీరు గన్ తీసుకొచ్చి ఆడ తల మీద.
Hi Amjad Bhai.
Hi.
Hi Pooja.
Hi captain, మీ ఆవిడికి డైవర్స్ ఇచ్చేసావా?
డైవోర్స్ క్యా?
ఓ నో, త్వరగా కానీ, వెయిటింగ్ ఇక్కడ.
పిచ్చ పిచ్చగా ఉంది నీకు.
అంజద్ భాయ్, నీ పెళ్లికి పాపు రెండు వందలేళ్లు పడుతుందని కోటి చెప్పాడంట.
అరే
సీతామహాలక్ష్మి పాత సినిమా పేరు కదా, నిజామాబాద్ నుంచి హీరోయిన్ అవుదామని వచ్చావా? మరి పల్లెటూరు డ్రెస్ ఏంటి?
ఏ పూజ ఊరుకో.
సినిమా హీరోయిన్ అంటే కసక్కుమని ఉండాలి. ఏంటి నువ్వు? అప్పుడు కానీ ఆడియన్స్ అందరూ పూజ చూడు,
ఏడ్చోలే నోర్మి, అందరికీ నీ అంత అదృష్టం ఉండద్దు.
బుర్కాలేసుకొని కొంపల్లో కూర్చుంటే అంతే. ఒక్కసారి సిర్ఫ్ ఏక్ బార్ బయటి రండి, ఫిర్ తుమ్మే పతా చలేగా ప్రపంచం ఎలా ఉంది, ఎక్కడికి వెళ్తుంది. ముసలమ్మలా.
నోర్మి ఇవే.
ఓ మర్చిపోయాను, నిన్న డిస్కోథెక్ లో మంచి ఫైట్, కత్తిలా ఉన్నాడు వాడొకడిని పట్టుకొని బహుత్ మారా.
అయ్యో
రఫ్ గా ఉన్నాడు కానీ మంచి. మళ్ళీ మీట్ అవ్వాలి. జుబేదా రెండు వందలే పెళ్ళి. కోటి ఎక్కడా?
ఓరి ప్రేక్షుడా, దుర్మార్గంతో మా సంస్కృతిని ఏంటా ఇది పట్టుకోవడం అంటే పిసికాడమేనా? పిసికాడమేనా అంటున్నాను. సారీ ఏంటి?
Sorry sorry సారీ
ఏమైనా మూర్తి ఎక్కడ తీసుకొచ్చావు? ఏ మంగళ షాప్ తీసుకొచ్చావు? సారీ అంటే సారీ ఏంటి? మీ తాలూకానా?
సార్ కొంచెం మెల్లిగా.
మీ తాలూకానా అడుగుతున్నాను.
కాదు సార్,
థర్టీ ఇయర్స్ ఇక్కడ, thirty years acting, thirty years artist జీవించాలి.
సరే Take fifteen.
ఓరి ప్రౌచుడా, ద్రోహంతో మమ్మల్ని వంచన చేసి దుర్మార్గంతో మా సంస్కృతి కింద కింద dialogue ఫ్లోలేదయ్యా.
No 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 no
ఏ మూర్తి, ఏంటిది డైలాగ్ ఫ్లోలేదయ్యా?
sir sir N H
రైట్ ఎక్కడ?
ఆడెవడో డైరెక్టర్ కథని మన రైటర్స్ కాపీ కొట్టారటండి. ఆడెళ్ళేమో చాంబర్లో కేసు పెట్టాడు, వీళ్ళు మాట్లాడడానికి వెళ్ళారు.
Immediate one more ready.
one more.
Take forty eight.
ఓరి క్రౌచుడా, ఏంటి ఆ సౌండ్? ఏంటి ఆ సౌండ్?
Sir sir butter paper sir.
ఏంటి మాకు తెలుసు, థర్టీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, ఏ పేపర్ ఏంటో మాకు తెలీదా? డైలాగ్ డైలాగ్ చెప్పు.
నిన్ను కండ కండాలుగా నరికి
ఏంటి నాతోనే game sir? Thirty years industry, ఇండస్ట్రీలో లేకుండా చేస్తా నేను. ఫస్ట్ నుంచి రా.
ఓరి మ్లేచ్చుడా.
ఓరి మే
డైలాగ్ చెప్పడం రాదే, పైగా సంబళం కోటిన్నర.
Take sixty three, take ninety one, take hundred, take hundred and twenty five.
ఓరి మ్లేచ్ఛుడా! ద్రోహంతో మా మంచితనాన్ని వంచించి, దౌర్జన్యంతో మా ఆలయాల్ని కూలదోసి, దుర్మార్గంతో మా సంస్కృతిని నాశనం చేసి, దోపిడీతో మా సంపదని సొంతం చేసుకొని నీది అనేది ఏదీ లేని ఈ దేశాన్ని నాది అనే స్థితికి వచ్చిన నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే న్యాయబద్ధమైన ఖడ్గ యుద్ధమునకు రమ్ము. మా హైందవ వీరుల మొగతనం ఏమిటో చూపిస్తాను. ఖబర్దార్!
Koti.
My darling, my hero.
ఏంటా ఇది? ఏంటిది? జూనియర్ ఆర్టిస్ట్ ఎలా చెప్తే వీళ్ళందరి చేత క్లాస్ కొట్టిస్తావా? నీ సంగతి చూస్తా, నీ సంగతి ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను.
జూనియర్ ఆర్టిస్ట్ అంత పయ్యా సార్, உங்க முன்ன நான் సార్ చూసి.
కాను రే, మన తెలుగు వాళ్ళు చాలా పెద్ద మనసురా. లేకపోతే ముప్పై ఏళ్ళ నుంచి వీడిని హీరోగా భరిష్టం ఏమిటి? అదిరిపోయి ఉంటాడు మన మొత్తం డైలాగ్ టప్పా టప్పా చెప్పేసరికి.
కానీ ఎరగదీశారు.
ఈ దెబ్బతో యాక్టింగ్. ఏ సీత, నేను ఎలా చూస్తున్నావేంటి? నేను కోటిని కోటిని.
నువ్వా కోటి? రాజు వేషంలో మంచిగున్నావు.
నువ్వేంటి ఎవరైనా డైరెక్టర్ కలవడానికి వచ్చావా?
కోటి
ఏంటా నవ్వేంటి? పెద్ద హీరో, డైలాగ్ రాదు, నూట ముప్పై టేకులు.
నా బిడ్డ హీరోయిన్ కావాలంటే ప్రొడ్యూసర్ని కలవాలా, డైరెక్టర్ని కలవాలా, హీరోని కలవాలా?
టేక్ అంటే అదే క్లాప్ అది తర్వాత నీకే తెలుస్తుందిలే. ముప్పై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అంట, డైలాగ్ చెప్పడం చేత కాదు. అందుకే వాడిని తోసేసి డైలాగ్ మొత్తం చెప్పేశాను. ఒక్క ఛాన్స్ సీత, ఒకే ఒక్క ఛాన్స్. ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ నాలుగు పేజీల డైలాగ్ ఒకే టేక్లో చెప్పేస్తాను. సీత, సినిమా ఇండస్ట్రీలో అదృష్టం అనేది చాలా ముఖ్యం. అది కేవలం అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. అందుకే మనం ఎప్పుడు రెడీగా ఉండాలి. వెంటనే డాన్స్లు నేర్చుకో, యాక్టింగ్ నేర్చుకో, సినిమాలు చూడు. ఛాన్స్ ఒకసారి వస్తుంది, ఆ ఒక్క సినిమాతోనే మనం హిట్ కొట్టాలి.
Nine eight four eight zero double five eight double five. Anant Tata cell phone చేసి నెంబర్ ఎవరిదో ఎంక్వైరీ చేయి.
Sir,
క్విక్.
ఒక్కలో ఫోన్ లైన్స్ అన్నీ ఎంగేజ్. ఫోన్ పనిచేస్తోందా? Phone phone Bengaluru code zero eight జీరోనా? Check. Terrorist? Pakistani terrorist. Pakistan occupied Kashmir. Muslims? Pakistani? Okay, thanks. Shukriya. Thank God. Hey cheap తెలుసా?
నువ్వా? ఆ రోజు డిస్కోథెక్ లో గలాట నువ్వే కదా? అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు దొరికావు. పెద్ద రౌడీవా? అసలు హైదరాబాద్ అమ్మాయిలంటే ఏమనుకుంటున్నావురా నువ్వు? రే నీ టైం బాగాలేదురా రే, నిన్ను లుచ్చా లఫంగా ఇడియట్. ఇక్కడ పట్టుకుంటావా? జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్స్ అందరు నాకు తెలుసు తెలుసా? వదలరా. చూసావా? దస్ మినిట్, టెన్ మినిట్స్, నువ్వు ఇక్కడే ఉండు. చంద్రబాబు నాయుడు నాకు తెలుసు తెలుసా? నువ్వు ఇక్కడే నుంచో, ఇప్పుడే వెళ్ళి నేను ఆయన తీసుకొస్తాను. డాన్సులు ఆడుతున్నావా? డాన్సులు. భయపడి పారిపోకు. Ten minutes, I'm coming back in ten minutes. దొంగ సచ్చినోడా! వీడే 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 వీడే, ఏయ్ బస్తా, వీడే వీడే, అంతే వీడే చిత్త కొట్టు. అబ్ బోల్ రే బస్తా.
క్యా బే, క్యా సమझ రఖా తూ? పెద్ద రౌడీ అనుకున్నావా? ఏది ఇప్పుడు ఏడిపించమ్మా, ఏడిపించు. అంజద్ భాయ్ విన్నావా పేరు ఎవడైనా?
అంజద్ భాయ్,
ఎవడరా నువ్వు? క్యా నామ్ క్యా తెరా బోల్.
అంజద్ భాయ్ ఒక దెబ్బకే పడిపోయావు. అంజద్ భాయ్, అంజద్ భాయ్, అంజద్ భాయ్, come on, come on Amjad Bhai, come on. పడిపోతా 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 పా. అంజద్ భాయ్ కమ్ ఆన్. అయ్యో అంజద్ భాయ్ వదిలేసి గంట అయింది. అదిగో ఆ బస్తా గడ అక్కడ. కమాన్ కొట్టు, వెళ్ళి వాడిని చిత కొట్టు. కమాన్ కొట్టు.
ఇప్పుడు నేను అక్కడ తేలిపోవాలి.
ఇక్కడ ఆపావేంట్రా?
పెద్ద బడ్జెట్ జానపద సినిమా ఒకటి ఆగిపోయిందంట్రా. ఈ గెటప్ లో కనిపిస్తే ప్రొడ్యూసర్ టెంప్ట్ అవుతాడేమోనని.
మరి ఇక్కడ ఆఫీస్ ఎక్కడ ఉంది?
అందుకే కదా నేను తీసుకొచ్చింది. అన్వేషించు.
అయ్యో
ఇదే ఇదే హైదరాబాద్ ఆటో they. ఇంకా చాలా ఉన్నాయిరా. అరే కాన్బరీదు, అరే వస్త్రాన్ని కాను, అరే మర్జాయగా సాలా, ఎవడైనా వచ్చి కాపాడండి, పాపం చచ్చిపోతాడు. చాలా దిమ్మ తిరిగిందా బాగా? అచ్చా చోట్ నికల్. పూజ బహన్ సారీ చెప్పు. అరే మాఫీ మాంగ్ బోల్ రहा हूं मैं ना, బోల్.
యా హైదరాబాద్ ఆడకూతుర్ని రోడ్డు మీద నుంచో పెడతారా చేయలేసి? అమ్మా క్యా బే, పో పో పోరా నీ అబ్బ పో. సార్, ఇన్స్పెక్టర్ సార్, తప్పైపోయింది సార్, సారీ సార్, ఇంకెప్పుడు అలా చెయ్యను సార్. సార్, ఒరేయ్ సచ్చినోడా!
అన్నా సతనా చెప్పనా, పెద్ద ఇన్స్పెక్టర్ నాకు తెలుసు సతనా. సార్ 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 నాతో కూడా మాట్లాడండి సార్. సార్ నేను చాలా స్ట్రైట్ మంచి సార్. సార్ మంచి క్లీన్ రికార్డ్ ఉంది సార్. కస్టమర్ ఆటోలో డబ్బు వదిలేసి తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఒక పైసా ముట్టుకోలేదు సార్. సార్ కమిషనర్ అవార్డు ఇచ్చాను సార్, బెస్ట్ ఆటో డ్రైవర్ బోల్కే. అరే చీతు సార్, వీళ్ళతో నన్ను పెట్టకండి సార్, ఇజ్జత్ కి సవాలే సార్. సార్ సార్ శరం సార్ మర్ జాతు సార్. సార్ నాకు సార్ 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 వీళ్ళందరికీ అంజద్ భాయ్ అంటే తెలుసు సార్, డబ్బులు ఇస్తుంటారు సార్. సార్ మొన్న కూడా వంద రూపాయలు తీసుకున్నారు సార్.
అరే పోలీస్ ఆఫీసర్ మీద చేసుకుంటారా బద్మాష్.
సతనా సార్ కదా సతనా చెప్పు సతనా. నా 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 సార్ సార్ లేడీస్ మ్యాటర్ అనేసరికి టెంప్ట్ అయిపోయాను సార్.
ఆ ఎస్టీడీ బూత్ పక్కన ఉండే ఏరియా అంతా చెక్ చేయండి ఇమీడియట్లీ.
మీరు కూడా అంతే కదా సార్, వెళ్ళిపోతారు కదా సార్ లేడీస్ అంటే.
వీని టాస్క్ ఫోర్స్ ఆఫీస్ పంపించు.
కెప్టెన్,
ఓకే ఓకే, నేను మాట్లాడతానుండు.
అయ్యో పాపం.
అయ్యో పాపం.
అరే కెప్టెన్ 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 తెలియదు కెప్టెన్, నాకు పోలీసు అని తెలియక కొట్టేశాను కెప్టెన్. ఓ పూజ అయినా కెప్టెన్ పగలేదు పిచ్చి పిచ్చిగా వచ్చి చెప్తే ఎవడో రౌడీ అనుకుని కొట్టేశాను కెప్టెన్, నాకు తెలియదు కెప్టెన్.
చచ్చా, అటువంటి వాడు కాదురా, చాలా మంచోడు, నా బాగా తెలుసు. నీకోసారి చెప్పాను కదా, నా పెళ్ళికి సైరా తరపున వచ్చి హీరోలు నిలబడి ఫైట్ చేశాడని.
మాఫ్ కర్నా సాబ్, గల్తీ హో గయా సాబ్, నాకు తెలియదు సాబ్ మీరు స్టేట్ ఇన్స్పెక్టర్ బోల్కే.
ఇతనే.
యూనిఫామ్ కూడా లేదు కదా సాబ్, కన్ఫ్యూజ్ హో గయా సాబ్. ఓకే సాబ్, పూజా సిస్టర్ అంటే బహుత్ ప్యార్ సాబ్. అంజద్ బాయ్ ఏడవగానే కోపం వచ్చేసింది సాబ్. ఏరియా కూడా మంచిది కాదు సాబ్, వచ్చేసాను సాబ్. కానీ అబ్బా ఏం కొట్టారు సాబ్, సాబ్ దెబ్బ సాబ్, సూపర్ దెబ్బ సాబ్. కానీ ఇప్పుడు తెలుసు సాబ్, कैप्टन साहब का दोस्त అంటే హ్యాపీ సాబ్. अरे कैप्टन साहब का दोस्त है, अपन का भी दोस्त है साहब, दोस्ती के लिए जान देते हैं साहब. हाथ मिला साहब.
ఆ ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళందరి డీటెయిల్స్ కావాలి.
అమ్జద్ బాయ్.